Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024వ సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ, వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా 2023వ సంవత్సరం, గత సంవత్సరాన్ని గనక పరిశీలన చేస్తే గురుబలం లేకపోవడం, అలాగే రాహువు కూడా పూర్తి స్థాయిలో అనుకూలంగా లేకపోవడం, సంవత్సరం చివరిలోనే మారారు రాహు నవంబర్ 1వ తారీఖున. ఇక శనేశ్వరుడు దశమ కేంద్రంలో అటు అనుకూలము కాదు ఇటు ప్రతికూలము కాదు అనేటువంటి స్థితిలో శనేశ్వరుడు సంచారం చేశారు. మూడు దీర్ఘ సంచార గ్రహాలని కూడా పరిశీలన చేసి మిగతా గ్రహాల యొక్క స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని మనం గనక ఫలితాల్ని చూస్తే 2023వ సంవత్సరంతో పోల్చుకుంటే 2024వ సంవత్సరం వృషభ రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు వస్తాయి అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కారణం ఏంటి అంటే, వ్యయస్థానమందు ఎప్పుడైతే గురుని యొక్క మార్పు జరిగిందో, ఈ మే నెల 2024వ సంవత్సరం మే నెల 1వ తారీఖున గురుని యొక్క మార్పు జరుగుతుంది. సొంత రాశిలోకి అనగా వృషభ రాశిలోకి గురుని యొక్క సంచారం వస్తుంది. అక్కడ నుండి ఒక సంవత్సర కాలం పాటు గురుడు జన్మరాశి సంచారం చేస్తారు. ఇక్కడ శని యొక్క కర్తరీ దోషం ఏదైతే రాహు మీద ఉన్నదో అది కొనసాగుతుంది, కానీ శని యొక్క దృష్టి నుండి గురువు బయటపడిపోతారు. ఇది ఒక మంచి విషయంగా చెప్పవచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారి యొక్క స్థితిగతులను గత సంవత్సరం చూస్తే అధికమైనటువంటి శ్రమ, శ్రమకి తగినటువంటి గుర్తింపు లేకపోవడం, వచ్చినటువంటి ధనం వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉండడం, శుభమూలో వ్యయశ్చేవ ప్రాణి విక్రయ దూషణం అన్నది శాస్త్రం. ఎవరైనా సరే దూషిస్తూనే ఉన్నారు, కుటుంబ సభ్యులు కానీ బయటవారు కానీ లేదా ఇతరులు ఎవరైనా సరే నీలాపనిందలు, దూషణలు ఇటువంటివే చాలా ఎక్కువగా జరిగే అవమానాలు ఇవన్నీ కూడాను. మరి 2024 సంవత్సరంలో ఆ గురుడు శని యొక్క దృష్టి బారి నుండి బయటపడి జన్మరాశి సంచారం చేస్తున్నారు. అయితే ఇక్కడ జన్మరాశిలో గురుడు చేసేటువంటి సంచారము అది అంత పూర్తి శుభ ఫలితం అయితే కాదు, కానీ ఇక్కడ లాభస్థానంలో రాహు ఉండడం అనేటువంటిది ఈ రాశి వారికి కలిసొచ్చేటువంటి అంశం. ఇక దశమ కేంద్రంలోనే శనేశ్వరుడు ఈ సంవత్సరంలోనే కొంతకాలం వక్రించి సంచారం చేస్తారు. ఆ వక్రగతి కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వెరసి గత సంవత్సరంతో పోల్చుకుంటే శుభ ఫలితాలు ఆశించవచ్చును. గోవా జిగజి సంఘానాం క్షీరాన్నాది సుభోజనం అన్నది శాస్త్రం. లాభస్థానంలో రాహుగ్రహం ఉంటే మిగతా ఎన్ని గ్రహాలు ప్రతికూలంగా ఫలితాన్ని ఇస్తూ ఉన్నా సరే వాటి నుండి ఆయన బయటికి తీసుకువస్తారు. రాహు కనబడతారు సంవత్సరంలో ఖచ్చితంగా. అది ఎలాగండి అని అంటే గనక జన్మరాశి యందు గురుని యొక్క సంచారం వల్ల ఏమవుతుంది అంటే రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం అన్నారు శాస్త్రవచనంలో. అంటే ఈ జన్మ గురువు జన్మ రాశి అంటే అది మీ తత్వాన్ని సూచించేటువంటి రాశి కాబట్టి, శరీరానికి సంబంధించినటువంటిది, మనసుకి సంబంధించినటువంటి రాశి కాబట్టి చాంచల్యాన్ని కలగజేస్తారు. మానసికమైనటువంటి చాపల్య స్థితి, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియదు. అలాగే శరీరం బరువు పెరగడము, శరీరాకృతిలో మార్పులు రావడము, శరీరం కొంత అలసిపోతూ ఉండడం లాంటి అంశాలకి కూడా గురుడు కారణం. బద్ధకాన్ని పెంపొందిస్తారు. ప్రతి పని కూడా వాయిదా వేసేటువంటి స్థితికి గురుడు కారణమవుతారు. ఉన్నతాధికారులతోటి ఉండేటువంటి సఖ్యత పాడు చేద్దామనేటువంటి పరిస్థితిని గురుడు కలగజేస్తారు. ఆ విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది. అయితే అటు గురుడిచ్చేటువంటి వ్యతిరేక ఫలితం కానివ్వండి, అలాగే శనిచ్చేటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు కానివ్వండి, రాహుగ్రహం ఆ రెండిటి యొక్క బారి నుండి మిమ్మల్ని బయటపడేయడానికి అవకాశం ఉంటుంది. ఇందాక చెప్పుకున్నాం, గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం. ఒకటి ప్రధానంగా వివాహాది శుభ కార్యక్రమాలకి సంబంధించినటువంటి విషయాలని ఈ రాహుగ్రహం ముందుకు తీసుకెళ్తారు. ఇంట్లో ఏదో ఒక రకమైనటువంటి శుభ కార్యక్రమం, సంతానం కలగడమో, వివాహం జరగడమో, లేదా కలిగినటువంటి సంతానానికి ఏదైనా ఫంక్షన్స్ చేయవలసి రావడమో, ఇటువంటి వాటి వేటికైనా సరే ఈ రాహుగ్రహం కారణం. ఇలా కుటుంబంలో ఒక శుభ కార్యక్రమం చేసి పంక్తి భోజనాన్ని ఏర్పాటు చేస్తారు. అలాగే కొన్ని కీలకమైనటువంటి పదవులని అధిరోహించడానికి కూడా రాహు కారణం. లాభస్థానమందు రాహు యొక్క స్థితి అనేక రకాలైనటువంటి సమస్యలు, నరదృష్టి, పిశాచ బాధ, నరఘోష, జనఘోష, అధికార ఘోష, ఇలా కంటికి కనబడినటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో, అలాగే శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆయా శత్రువుల బారి నుండి బయటపడేలా చేస్తారు రాహుగ్రహం. అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు ఈ దుష్టశక్తి బారి నుండి బయటపడడంతో పాటు ఆర్థిక పరిపుష్టిని కలగజేస్తారు. మరీ ముఖ్యంగా కోల్పోయినటువంటి ధనాన్ని, గత సంవత్సరంలో నష్టపోయినటువంటి ధనాన్ని కానీ, కోల్పోయినటువంటి ధనాన్ని కానీ తిరిగి సంపాదించుకునేటువంటి శక్తిని రాహు ప్రసాదిస్తారు.
దూర ప్రాంత సంచారం చేసేలా చేస్తారు. ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలి అనేటువంటి సంకల్పం, లేదా విదేశాల్లో ఉద్యోగం చేస్తూ అక్కడ స్థిరమైనటువంటి నివాసం ఏదైనా గృహం నిర్మించుకోవాలో, లేకపోతే ఏదైనా అక్కడ గుర్తింపు కార్డులు రావాల్సి ఉన్నదో, ఇలా ఏదైనా విదేశాల్లో ఉండేటువంటి వారికి సంబంధించినటువంటి శుభ ఫలితాలను కూడా మనం ఆశించవచ్చును. అలాగే ఇక్కడ చదువుకునేటువంటి వారు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అన్న రాహు అవకాశాన్ని కల్పిస్తారు. ఉద్యోగపరంగా ప్రాంత మార్పు, ఉద్యోగపరంగా చదువు పరంగా ప్రాంతం మార్పు చెందడానికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఇక్కడ స్వదేశంలో ఉద్యోగం చేస్తునేటువంటి వారికి పదోన్నతి, కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసేటువంటి వారు పర్మనెంట్ అవడం లాంటి అంశాలకి కూడా రాహువే కారణమవుతారు. అలాగే ఎవరైతే మద్యము, మత్తు పదార్థాలు, అలాగే గ్యాంబ్లింగు, అలాగే స్టాక్ మార్కెటింగు ఇటువంటి వాటి మీద ఈ జీవనాధారాన్ని కలిగి ఉన్నారో, పొగాకు పంటలు, లేకపోతే రాహు ఆధారితంగా ఉండేటువంటి రకరకాలైనటువంటి విషయాలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా మంచి ధనార్జన చేయడానికి ఈ సంవత్సరం ఈ రాశి వారికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాహు ఇచ్చేటువంటి ఫలితాలతో పాటు ఈ సంవత్సరంలో శని వక్రించి ఇచ్చేటువంటి ఫలితాల వల్ల కూడా ఉద్యోగ వ్యాపారాల్లో ఉండేటువంటి సమస్యలు, అనేకమైనటువంటి సమస్యల నుండి బయటపడడం, కుటుంబ సభ్యుల యొక్క అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టడం, కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉండడం, రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధలు తగ్గుముఖం పట్టడం లాంటి అంశాలు ఇవన్నీ కూడా రాహు కొంత మీకు అనుకూలమైన ప్రభావాన్ని ఇస్తారు. దానికి గురుని యొక్క అనుకూలత కూడా ఉంటుంది. జూన్ నెల దగ్గర నుండి నవంబర్ మాసం వరకు గురుడు వక్రించి ఫలితాన్ని ఇస్తారు ఈ సంవత్సరంలో. కాబట్టి అటు శని వక్రము, గురుడి వక్రము, వక్రించినటువంటి రాహు తాలూకు ప్రయాణం వల్ల శుభ ఫలితాలను మాత్రం వృషభ రాశి వారు ఆశించవచ్చును. ఏదేమైనప్పటికీ గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాల కోసమై ప్రతినిత్యము కూడా చక్కగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండండి. గురువారం నాడు ప్రత్యేకించి దక్షిణామూర్తి యొక్క దేవాలయంలో కానీ లేదా శివాలయానికి వెళ్ళి కానీ దీపారాధన చేయడం ద్వారా అత్యంత శుభ ఫలితాల్ని వృషభ రాశి వారు ఈ సంవత్సరం పొందుతారు. స్వస్తి.